హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేని. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ. జొన్న పిండితో మంచి హెల్తీ అండ్ టేస్టీ జొన్న అంబలిని చూపించబోతున్నాను. జొన్న పిండితో జొన్న రొట్టె, జొన్న సంకటి, జొన్న అన్నం, ఇడ్లీ, దోశ ఇలా రకరకాల రెసిపీస్ని చేస్తూ ఉంటాం. కానీ ఈరోజు నేను జొన్న పిండితో ఎంతో సింపుల్గా టేస్టీగా jonna ambaliని చూపించబోతున్నాను. ఈ jonna ambali తాగడం వల్ల 1000 ఏనుగుల బలం వస్తుంది. పిల్లలు పెద్దలు తప్పకుండా తీసుకోవాల్సిన రెసిపీ అండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ jonna ambali తయారు చేయడానికి హాఫ్ కప్పు జొన్న పిండిని తీసుకుని గిన్నెలోకి వేసుకోవాలి. జొన్న పిండి అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబుల్గా దొరుకుతుందండి. జొన్న పిండిని గిన్నెలోకి వేసుకున్న తర్వాత 2 కప్పుల నీళ్లు పోయాలి. మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు కూడా తీసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ జొన్న పిండి మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నెను పెట్టుకొని పెద్ద కప్పుతో 3 కప్పుల నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరిగి ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న జొన్న పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. jonna ambali తాగితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం మీ సొంతమండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే jonna ambali చిక్కగా తయారవుతుందండి. అంబలి ఇలా దగ్గర పడగానే ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, అంబలి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చిక్కబడుతుందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మట్టి కుండలోకి అంబలి పోసి మూత పెట్టుకొని రాత్రంతా అలా వదిలేయండి. లేదంటే 8 గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే రాత్రంతా అలా వదిలేసి ఉదయాన్నే అంబలి తయారు చేసుకుంటానండి. అంబలి తయారు చేసుకునే ముందు ఒక గిన్నెలోకి ఒక కప్పు తీయటి పెరుగు తీసుకుని చల్లకవ్వంతో బాగా చిలకాలి. పెరుగులో గడ్డలు లేకుండా ఇలా చిక్కగా చిలకాలండి. ఇలా చిలికిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ కప్పు నీళ్లు పోసి తిప్పి ఆ నీళ్లను పెరుగులో పోసి మళ్ళీ ఒకసారి చల్లకవ్వంతో బాగా చిలకాలండి. చూడండి, ఇలా చిక్కగా చిలికిన తర్వాత ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న మజ్జిగను పక్కన పెట్టుకుందామండి. ఉదయాన్నే అంబలి తయారు చేసుకుందాము. మూత తీసి చూద్దామండి.
చూడండి, ambali ఇలా చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. ఎండాకాలంలో నీరసం, అలసట ఉన్నప్పుడు jonna ambali తీసుకుంటే ఎనర్జీతో పాటు కడుపు చల్లగా ఉంటుందండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మజ్జిగను అంబలిలో పొయ్యాలి. మజ్జిగ పోసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. అంబలిలో మజ్జిగ బాగా కలిసేంత వరకు కూడా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడ్డ ఉప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు, పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక క్యారెట్ తరుగు, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని బాగా కలపాలి. ambali మరీ చిక్కగా ఉంటే కనుక నీళ్లు పోసి కలుపుకొని పల్చగా చేసుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా jonna pindi ambali రెడీ అండి. ఉదయాన్నే ambali తాగితే ఎముకలు బలంగా ఉక్కులా ఉంటాయండి. ఈ ambali తాగుతూ ఉంటే భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ మండే వేసవిలో ఈ జొన్న అంబలిని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.